భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి లోక్సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహంజీ మాయావతి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా అనకాపల్లి పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సూదికొండ మాణిక్యాలరావు మాట్లాడుతూ భారతదేశంలో అట్టడుగు అణగారిన వర్గాల ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక హక్కులు కలిగించేందుకు తన జీవితకాలం పోరాటం చేసిన మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలని పేర్కొన్నారు.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా అమిత్ షా గారి వ్యాఖ్యల పట్ల ఖండన తెలియజేస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న తన జీవితకాలం అంతా కూడా శ్రమించి తన జీవితాన్ని త్యాగం చేసి రచించినటువంటి భారత రాజ్యాంగం ద్వారా దేశంలో అనేక అవమానాలు ఎదుర్కొన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు అసలైన నిజమైన స్వతంత్రాన్ని పొందడం జరిగింది. మరి ఈ రకంగా బడుగు బలహీన వర్గాలకి నిజమైన దేవుడు ఎవరంటే అది ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే. మేము ఆయన పేరే తలుస్తాం. ఎందుకంటే మాకు ఏ దేవుడు ఏమీ ఇవ్వలేదు, కానీ ఈ దేవుడు జీవించే హక్కు, మాట్లాడే హక్కు, నిరసన తెలియజేసే హక్కు, ఈ సమాజంలో గౌరవంగా బతికే హక్కునిచ్చిన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన మాకు నిజమైన దేవుడు. మరి అటువంటి వ్యక్తి పట్ల, అటువంటి మహనీయుని పట్ల, ఒక చరిత్ర పట్ల దేశ హోంమంత్రిగా అత్యంత బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అమిత్ షా గారు ఆ విధంగా వ్యాఖ్యానించడం సరైన పని కాదని అమిత్ షా గారు దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలని కోరుతూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీ కర్ణం తిరుపతిరావు గారు హాజరయ్యారు. మరి వారిని ఈ నిరసన ప్రదర్శన ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.